అందరికీ నమస్కారం. Welcome to guessittelugu channel. కొన్ని కథలు మన హృదయాన్ని తాకుతాయి, కొన్ని కథలు మన దారిని మార్చేస్తాయి, కానీ కొన్ని కథలు మన జీవితాన్ని నిర్వచిస్తాయి. ఇది అలాంటి ఒక మనిషి కథ. తన శరీరంలో చేతులు లేవు, కాళ్ళు లేవు, కానీ అతనిలో ఉన్న మనసు బలం ప్రపంచానికి పాఠం అయ్యింది. అతని పేరు నిక్ వుజిసిక్. చేతులు కాళ్ళు లేకపోయినా ఆయన జీవితం మనందరికీ స్ఫూర్తిదాయకం. జీవితం అంటే శరీర బలం కాదు, మనసు బలం. 1982లో ఆస్ట్రేలియాలో ఒక చిన్న పసివాడు పుట్టాడు. తల్లిదండ్రులు సంతోషంగా ఎదురు చూశారు. కానీ పుట్టిన క్షణంలోనే అందరూ షాక్ అయ్యారు. ఆ బిడ్డకు చేతులు లేవు, కాళ్ళు లేవు. తన శరీరం మొత్తం చిన్నదిగా, పూర్తిగా భిన్నంగా ఉంది. వైద్యులు చెప్పారు, ఇతను జీవితం అంతా ఆధారపడేవాడవుతాడు అని. తల్లిదండ్రి కళ్ళల్లో కన్నీళ్లు. అయినా వారు ఒక నిర్ణయం తీసుకున్నారు, ఇతను సాధారణ బాలుళ్లాగా జీవించాలి అని. నిక్ చిన్నవాడిగా ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళాడు. అక్కడ పిల్లలు అతన్ని చూసి నవ్వేవారు, దూరంగా ఉండేవారు. అతని హృదయం ముక్కలయ్యేది. ఎన్నోసార్లు అతను అద్దం ముందు నిలబడి తనను తానే చూసుకుని అడిగేవాడు, దేవుడా, నన్నెందుకు ఇలా పుట్టించావు? 10 ఏళ్ల వయసులో ఒకరోజు ఆ నిరాశ అంతలా పెరిగింది. అతను ఆత్మహత్య చేసుకోవాలని కూడా అనుకున్నాడు. కానీ ఒక్క క్షణం అతని తల్లి కళ్ళల్లోని ప్రేమ గుర్తొచ్చింది. ఆ కన్నీరు అతని కొత్త జీవితాన్ని ఇచ్చింది. నిక్ నిర్ణయించుకున్నాడు, ఇతరులు నన్ను చూసి నవ్వినా నేను నాకు గౌరవం ఇవ్వాలి. తన నోటి ద్వారా పెన్ను పట్టుకోవడం నేర్చుకున్నాడు. తన కాళ్ళ దగ్గర ఉన్న చిన్న పాదం ద్వారా ఈత కొట్టడం కూడా నేర్చుకున్నాడు. కంప్యూటర్ వాడటం, టైపింగ్, తినడం, వ్రాయడం అన్నీ తనదైన రీతిలో చేసుకుంటున్నాడు. మెల్లగా నిక్ తనలోని అసాధారణ శక్తిని గుర్తించాడు. పాఠశాలలో అతను తన జీవితగాథను చెప్తూ ఉండగా తన స్నేహితులు కన్నీళ్లు పెట్టుకున్నారు. అతను అర్థం చేసుకున్నాడు, తన బాధ ఇతరులకు ఆశ ఇవ్వగలదు అని. అక్కడ నుంచి నిక్ తన జీవితాన్ని మార్చుకున్నాడు. మోటివేషనల్ స్పీకర్గా మారి ప్రపంచాన్ని చుట్టేశాడు. తన ప్రసంగాల ద్వారా లక్షల మందికి జీవితం మీద నమ్మకం ఇచ్చాడు. అతను చెప్పే ఒకే ఒక మాట, if I can't get a miracle, I can be a miracle for someone else. అంటే అద్భుతం జరగకపోతే నేనే ఎవరికో అద్భుతం అవుతాను. తరువాత నిక్ తనలాంటి ఒక బలమైన అమ్మాయిని కలిశాడు. ఆమె పేరు కానే మియాహరా. వారు ప్రేమలో పడ్డారు, పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు నిక్కుకు నలుగురు పిల్లలు ఉన్నారు. చేతులు లేని వ్యక్తి ఇప్పుడేమో భార్య పిల్లలతో హాయిగా జీవిస్తున్న తండ్రి. ప్రపంచవ్యాప్తంగా పర్యటిస్తూ మనసుల్లో ధైర్యాన్ని నింపుతున్నాడు. నిక్ ఎల్లప్పుడూ చెప్తాడు, జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ మన దృష్టి సమస్యల మీద కాకుండా అవకాశాల మీద ఉంటే మనం ఏదైనా చేయగలం.
Life is a gift. Don't let your struggle steal your joy. తన పుస్తకం LifeWithoutLimits ప్రపంచవ్యాప్తంగా లక్షల మందిని ప్రేరేపించింది. చేతులు లేకపోయినా, కాళ్ళు లేకపోయినా నిక్ మనకు చెప్పిన సత్యం ఇది. జీవితం అంటే మనం ఎంతమందిని స్ఫూర్తిపరచగలమో అదే నిజమైన విజయం. నీకెంత కష్టమైనా నువ్వు నిన్ను నమ్ముకుంటే ఏది అసాధ్యం కాదు. Thanks for watching. Please like, share and subscribe.